నమస్తే, welcome to ఇదండి సంగతి. నేను సాయిప్రియ. మొదట పోలవరం, ఆ తర్వాత అమరావతి, తాజాగా విద్యుత్ రంగం, ఒకదాని వెంట మరోటిగా వివిధ రంగాలపై శ్వేతపత్రాలు విడుదల చేస్తోంది ఏపీలోని టీడీపీ కూటమి ప్రభుత్వం. వైసీపీ పాలనలో జరిగిన అవినీతి, అక్రమాలు, అరాచకాలు ప్రజల ముందు ఉంచడమే లక్ష్యంగా ముందుకెళ్తోంది. అయితే జాగ్రత్తగా గమనిస్తే ఒక అంశం స్పష్టమవుతోంది. పాలన విషయంలో telangana సీఎం రేవంత్ రెడ్డిని ఏపీ ముఖ్యమంత్రి chandrababu ఫాలో అవుతున్నట్లే కనిపిస్తుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అందుకు నిదర్శనంగా వైట్ పేపర్స్ను చూపుతున్నారు రాజకీయ విశ్లేషకులు, మేధావులు. ఈ నేపథ్యంలో అసలు శ్వేతపత్రాల వల్ల సామాన్యులకు కలిగే ప్రయోజనం ఎంత అన్న ప్రశ్న వినిపిస్తోంది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి అహంకారం కారణం కాదంటున్న కేటీఆర్ ఇలాంటి అంశాలపై మరింత విశ్లేషణతో వచ్చింది ఇవాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. పాలనలో telangana సీఎం రేవంత్ రెడ్డిని ఏపీ ముఖ్యమంత్రి ఫాలో అవుతున్నారా? ఒకదాని వెంట మరోటిగా జరుగుతున్న పరిణామాలు చూస్తే అవునని అనిపిస్తోంది. ఎక్కడిదాకో ఎందుకు, శ్వేతపత్రాల అంశమే తీసుకుంటే telangana సీఎం మాదిరిగానే ఏపీ ముఖ్యమంత్రి కూడా వ్యవహరిస్తున్నారనే వాదన వినిపిస్తోంది. ఈ మొత్తం వ్యవహారంలో టీడీపీ కూటమి ప్రభుత్వ లక్ష్యం ఏంటి? అసలు ఇలా శ్వేతపత్రాల విడుదల చేయడం వల్ల సామాన్యులకు కలిగే ప్రయోజనం ఏంటి?
మొదట పోలవరం, ఆ తర్వాత అమరావతి, ఇప్పుడు విద్యుత్ రంగం. అవును, వైసీపీ పాలనలో జరిగిన ఆర్థిక విధ్వంసం, అప్పులు, నిధుల దారి మళ్లింపులను ప్రజల దృష్టికి తీసుకువెళ్లడంలో భాగంగా ఒకదాని వెంట మరోటి అన్నట్లుగా వరుసగా శ్వేతపత్రాలు విడుదల చేస్తూ పోతోంది ఏపీ ప్రభుత్వం. ఈ క్రమంలోనే తాజాగా మరో శ్వేతపత్రం విడుదల చేసింది ఏపీ సర్కార్. మొదట పోలవరంపై శ్వేతపత్రం విడుదల చేయగా ఆ తర్వాత అమరావతిపై వైట్ పేపర్ విడుదల చేశారు. గణాంకాలతో సహా వివరించారు. ముచ్చటగా మూడోది విద్యుత్ రంగంపై విడుదల చేశారు ap cm chandrababu. శ్వేతపత్రం విడుదల సందర్భంగా పలు కీలక వ్యాఖ్యలు చేశారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఐదేళ్లలో విద్యుత్ రంగం విషయంలో జగన్ చేసిన విధ్వంసాలపై లెక్కలు తేల్చాలంటే ఇప్పుడున్న కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్తో అయ్యే పని కాదన్న ఆయన కొత్తగా మరో కాగ్ రావాల్సిందేనని అభిప్రాయపడ్డారు. చివరకు పంచాయతీల నుంచి తీసుకున్న నిధుల్ని ఏదో కొద్ది మొత్తం ఇచ్చి మిగిలినవన్నీ గత ప్రభుత్వంలో దారి మళ్లించారని విమర్శలు గుప్పించారు chandrababu.
నా లైఫ్లో ఇలాంటి వ్యవస్థలు విధ్వంసమైన సందర్భం ఎప్పుడూ చూడలేదు. నాలుగోసారి నేను ముఖ్యమంత్రి. నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సెక్టరే ఒక ఎగ్జాంపుల్.
2014లో 22.5 మిలియన్ యూనిట్లు కరెంటు కొరత ఉంది. దాన్ని 3 నెలలు అధిగమించాను. అక్కడి నుంచి రిఫార్మ్ తీసుకొచ్చి రేట్లు పెంచకుండా నాణ్యమైన కరెంట్ ఇచ్చాం. అంత మునుపు 94, 95 దేశమంతా ఉంది ఆ సమస్య, నాకొక్కడికే కాదు. అప్పుడే పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చాం. 2004 అంతా పవర్ సర్ప్లస్ అచీవ్ చేశాం. ఈరోజు పరిస్థితి ఏంటంటే అప్పులు కట్టాలి, మళ్ళీ ఈ వ్యవస్థను ఘాట్లో పెట్టాలి, మళ్ళీ పేదవాళ్ళ ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చామో ఆ రిఫార్మ్ తీసుకొచ్చి భారం లేకుండా చేయాల్సిన బాధ్యత ఉంది. లోకల్ బాడీస్ నుంచి ఎప్పటికప్పుడు పవర్ కట్ చేశారు, ఇది డబ్బులు కట్ చేశారు ఫైనాన్స్ కమిషన్ నుంచి. అవి మీకు వచ్చాయా లేదంటే గవర్నమెంట్కి వెళ్ళిపోయినాయా? పార్ట్ వచ్చాయంటున్నాడు. అది చూడాలి, లెక్కలు చూడాలి. ఇప్పుడు లెక్కలు చూడాలంటే ప్రజెంట్ సిఏజీ కూడా లాభం లేదు, కొత్త సిఏజీ ఏర్పాటు చేయాలి ఇప్పుడు.
విద్యుత్ రంగంలో తాను తెచ్చిన సంస్కరణలతో తన అధికారం పోయినా దేశం బాగుపడిందంటూ చమత్కరించారు chandrababu. అదే సమయంలో విద్యుత్ రంగంలో గత 5 ఏళ్లలో జరిగిన అవకతవకలను, లెక్కలను ప్రజల ముందుంచే ప్రయత్నం చేశారు. జగన్ హయాంలో విద్యుత్ సంస్థలు మొత్తం 1,29,503 కోట్ల నష్టాలను మూటగట్టుకున్నాయని చెప్పుకొచ్చారు. ఒక్క విద్యుత్ టారిఫ్ పెంపుదల కారణంగా ప్రజలపై 16,699 కోట్ల మేర భారం మోపారని ఫైర్ అయ్యారు. దీనికి తోడు ఇంధన సర్ఛార్జ్, ట్రూ అప్ ఛార్జీలు, విద్యుత్ సుంకం అన్నీ కూడా కలిపితే ఈ భారం మొత్తం 32,166 కోట్లుగా తేలిందన్నారు chandrababu.
అంటే నేనేమంటానంటే ఇప్పుడు ఇమ్మీడియట్గా భారం పడిపోయింది. నెక్స్ట్ రెగ్యులేటరీ కమిషన్ మళ్ళీ టారిఫ్ రావాలి. ఆ టారిఫ్ కూడా ఎప్పుడు వస్తుంది మీకు? నెక్స్ట్ మార్చికి వస్తుంది, నవంబర్లో ఫైల్ చేస్తారు, అప్పుడు వస్తుంది. ఒక పక్క టారిఫ్ని ఎట్లా కంట్రోల్ చేయాలి, రెండోది దీన్ని ఎట్లా రివైవ్ చేయాలి. పేదవాళ్ళకు లాంగ్ టర్మ్లో, ఇప్పుడు షార్ట్ టర్మ్లో కూడా నెక్స్ట్ నుంచి ఎట్లా చేయాలి, ఆ తర్వాత ఎట్లా చేయాలి. వేరియస్ ఛాలెంజెస్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఢిల్లీకి వెళ్ళాను, అందరి మంత్రులను కలిశాను, ఫైనాన్స్ మినిస్టర్ని కలిశాను. ఇప్పుడు వాళ్ళు కూడా ఎంతవరకు హెల్ప్ చేయగలుగుతారో హెల్ప్ తీసుకోవాలి. వాళ్ళు మన భారం ఓకే, మనకిక్కడ ఓట్లేసి ఒక దుర్మార్గుడిని ఒక తిక్కలోని తీసుకొచ్చుకున్నాం, ఇష్ట ప్రకారం చేసి వెళ్ళాడు. వాళ్ళకి 29 రాష్ట్రాలు, ఒక రాష్ట్రాన్ని మొత్తం చేయలేరు. మన కష్టంతో మనం చేసుకుంటూ వాళ్ళ చేయూత కూడా తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అట్లా కాకుండా మొత్తం మీరు భారం తీసుకోండి, మీరే చేయండి అంటే ఒకవేళ ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నా వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉంటాయి. ఈ విషయం ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఒక దుర్మార్గుడు చేసిన పనికి ఇప్పుడు telangana ఉంది, ఆదాయం ఉంది అక్కడ, ఇక్కడ ఆదాయాన్ని కూడా చంపేశాడు, ఆదాయాన్ని చంపేశాడు, అప్పులు చేశాడు.
ఇంకొక పక్క ఎక్కడ దొరికితే అక్కడ అప్పులు చేశాడు. కడాన మద్యాన్ని కూడా తాకట్టు పెట్టి 25 ఏళ్ళకు అప్పులు తెచ్చిన మహానుభావుడు.
ఇక విద్యుత్ సంస్థల అప్పులు గత ఐదేళ్ల కాలంలో 49,596 కోట్ల మేర పెరిగాయని తేల్చింది ఏపీ ప్రభుత్వం. 2019లో ఉన్న అప్పులతో పోలిస్తే జగన్ పాలనలో ఇవి సుమారు 79% పెరిగాయని వివరించారు. పెట్టుబడి వ్యయం 36,792 కోట్ల నుంచి 46,380 కోట్ల రూపాయలు అయిందన్నారు. నిర్వహణ వ్యయం సుమారు 40,000 కోట్లు పెరిగిందన్నారు ఏపీ ముఖ్యమంత్రి. విద్యుత్ సంస్థల నిర్వహణ కోసం స్వల్పకాలిక రుణాలను తీసుకోవడం ద్వారా 10,892 కోట్ల మేర అదనపు వడ్డీ భారాన్ని విద్యుత్ సంస్థలు మోయక తప్పలేదంటూ శ్వేతపత్రంలో పొందుపరిచింది ప్రభుత్వం.
50 యూనిట్లు వాడే వాళ్ళందరికీ 1 రూపాయి 1 పైస నుంచి 1 రూపాయి 99 పైసలు పెరిగింది. 100 యూనిట్లు వాడే వాళ్ళకి 2 రూపాయల 44 నుంచి 4 రూపాయల 53 పైసలు పెరిగింది, 86% పెరిగింది. 200 యూనిట్లు వాడేవాడికి 6 రూపాయల 32 నుంచి 1023 రూపాయలు పెరిగింది, 78% పెరిగింది. 300 యూనిట్లు వాడేవాడికి 1573 నుంచి 2034 అంటే 29%. ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాడు పెత్తందారులు పెత్తందారులని. ఈ పెత్తందారు చేసిన పనికి పేదవాడు చితికిపోయే పరిస్థితి వచ్చింది. పేదవాడి మీద భారం పడింది. పేదవాళ్ళు నడ్డి విరిచే పరిస్థితికి వచ్చాడు. అన్నింటికంటే ముఖ్యంగా 50 యూనిట్లు వాడిన వ్యక్తులపైన 98% పెంచారు, 100% భారం మోపారు.
ఉమ్మడి రాష్ట్రంలో 1998లో మొదటిసారిగా విద్యుత్ సంస్కరణలను తీసుకొచ్చింది టీడీపీ ప్రభుత్వమేనన్నారు chandrababu. రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి కూడా మొదటిసారి ఉమ్మడి ఏపీలో ఏర్పాటైందన్నారు. ఈ సంస్కరణల విషయంలో అప్పట్లో వ్యతిరేకత వ్యక్తమైన విద్యుత్ రంగానికి చాలా మేలు జరిగిందన్నారు chandrababu. 2014 నుంచి 2019 మధ్య కాలంలో రెండోసారి సంస్కరణలు తీసుకొచ్చిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు ఏపీ సీఎం. 2018 జనవరి నాటికి మిగులు విద్యుత్ రాష్ట్రంగా ఏపీని తీర్చిదిద్దామన్నారు chandrababu.
ఇక్కడ చూసినప్పుడు టారిఫ్ బర్డెన్ ఆన్ కన్జ్యూమర్స్ 32,166 కోట్లు పడింది. రెండు అప్పులన్నీ అన్ని యూటిలిటీస్ కలిపి 49,596 కోట్లు. ఇవి కాకుండా ఇన్ఎఫిషియంట్ గవర్నెన్స్ వల్ల ఏ ప్రాజెక్ట్ ఎప్పుడు ప్రారంభించాలో ప్రారంభించకుండా పోవడం, అన్నీ క్లోజ్ చేసి షార్ట్ టర్మ్ పర్చేసెస్ చేయడం, ఇష్టానుసారంగా చేసిన దానివల్ల 47,741 కోట్లు పెరిగింది. మొత్తం మీరు చూస్తే 1,29,503 కోట్ల రూపాయలు టోటల్ లాసెస్ ఈ రోజుకి ఆ 5 ఏళ్లలో జరిగి ఈరోజు మనకు ఇంత లాస్ ఉండే పరిస్థితి వచ్చింది.
ప్రస్తుతం రాష్ట్రం తీవ్ర ఇబ్బందుల్లో ఉందని, విద్యుత్ వ్యవస్థను గాడిలో పెట్టేందుకు తగిన వ్యూహాలు రూపొందిస్తున్నామన్నారు ఏపీ సీఎం. మొదటగా కోతలు, లో వోల్టేజ్ సమస్యలు లేకుండా నాణ్యమైన కరెంటు సరఫరా చేస్తామన్నారు. అయితే ఇంతవరకు బాగానే ఉన్న ఏపీ ప్రభుత్వం అధికారంలోకొచ్చాక వరుసగా శ్వేతపత్రాలు విడుదల చేయడం చూస్తే telangana సర్కార్ చేసిన పనే గుర్తుకొస్తోందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. 10 ఏళ్ల తర్వాత telangana లో అధికారంలోకొచ్చిన రేవంత్ ప్రభుత్వం నాటి బీఆర్ఎస్ సర్కార్ హయాంలో జరిగిన అవకతవకలను, అక్రమాలను ప్రజల ముందుంచే లక్ష్యంతో ఆర్థిక రంగం, నీటిపారుదల ప్రాజెక్టులు, విద్యుత్ వంటి అంశాలపై వరుసగా శ్వేతపత్రాలు విడుదల చేసింది. దీనిపై అప్పట్లో telangana అసెంబ్లీ వేదికగా సుదీర్ఘ చర్చ సైతం నడిచింది. మాటల తూటాలు సైతం పేలాయి. ఇలాంటి శ్వేతపత్రాల వల్ల నిజంగా సామాన్య ప్రజానీకానికి ఒరిగేది ఏంటన్న ప్రశ్న ఈ సందర్భంగా తలెత్తుతోంది. ఎందుకంటే మళ్లీ రేపు ప్రభుత్వాలు అంటూ మారితే ఆయా కొత్త ప్రభుత్వాలు సైతం మళ్లీ శ్వేతపత్రాలు అంటూ హడావుడి చేయడం సహజంగా జరిగే ప్రక్రియే. ఇలా ఇప్పుడు వీళ్లు, తర్వాత వాళ్లు అంటూ ముందుకెళితే ఈ క్రమంలోనే అధికారులు, ఉద్యోగుల పనిగంటలు, బోలెడంత ప్రజాధనం, సమయం వృధా కావడం తప్ప మరేదీ ఉండదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే ఇదంతా పాలకులకు తెలియంది కాదని, అయినా సరే చేస్తున్నారంటే అందులో దీర్ఘకాలిక వ్యూహం దాగుందని అంటున్నారు రాజకీయ నిపుణులు. రేపు ఒకవేళ తాము ఇచ్చిన హామీలను అమలు చేయకపోయినా, ఏవైనా ధరలు పెంచాల్సి వచ్చినా పాత ప్రభుత్వం కారణంగానే తాము ఇలా చేయాల్సి వస్తోందని చెప్పుకోవడానికి ఇది సరిగ్గా సరిపోతుందని అభిప్రాయపడుతున్నారు. అయితే ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఇలా గతాన్ని తవ్వుకుంటూ ఉండడం కంటే భవిష్యత్తును వెతుక్కుంటూ ముందుకు వెళ్లడమే మేలని, అప్పుడే ప్రజలకు నిజమైన ప్రయోజనాలు, న్యాయం చేకూరుతాయని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.